చినరాజప్ప గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు, ఎలా చేశారు?
ఇప్పుడు పాదయాత్ర పూర్తయింది. Yuva Galam పాదయాత్ర, లోకేష్ గారి పాదయాత్ర పూర్తి దాని సందర్భంగా ముగింపు సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం, ఇక్కడ బహిరంగ సభ పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ బహిరంగ సభ ఏర్పాట్ల కోసం 16 కమిటీలు వేసాం. 16 కమిటీలు ఎవరి పనులు చేస్తున్నారు. ఇప్పటికే ప్రాంగణంలోకి వచ్చేటప్పటికి 110 ఎకరాల్లో స్టేజ్ తయారైపోయింది, ప్రాంగణం తయారైంది. అలాగే పార్కింగ్లు కూడా అని చూడటం జరిగింది. అలాగే ఫుడ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఏ బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతకి అందరూ కూడా లీడర్స్ అందరూ కూడా బాధ్యత ఉంది. అంటే ప్రజలు ఇవాళ స్వచ్ఛందంగా ఈ సభలకు రావాలి, యూత్ అందరూ కూడా రావాలన్న ఆలోచనతో ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆర్టీసీ బస్సులు ఇవ్వకూడదు, ప్రైవేట్ బస్సులను కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టి రానివ్వకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే ఎలాగోలా కారులో, మోటార్ సైకిల్లో నడిచో ఎలాగైనా పెద్ద ఎత్తున ఈ ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఒక 5 లక్షల నుంచి 6 లక్షల వరకు వస్తున్నాం అంచనా వేసాం. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసాం. అని కూడా ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయి. అయితే ఈవేళ లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పటి నుంచి కూడా అనేక హామీలు ఇచ్చుకుంటూ ముందు రావడం జరిగింది. యూత్కు ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రాధాన్యత ఇచ్చి యూత్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉంది. అలాగే chandrababu నాయుడు అరెస్ట్ అయిన తర్వాత మహిళల్లో సానుభూతి వచ్చింది. chandrababu నాయుడు గారిని చూడాలని కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి కూడా సెపరేట్గా మహిళలు కూడా ఒక ప్లేస్ ఇచ్చి వాళ్ళని కూడా కూర్చునే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు తెలుసు, అందరూ కూడా మనకు తెలుసు. మరి ఆయన జనం మీటింగ్లు పెడుతుంటే మరి పారిపోయే పరిస్థితిలో వేళ మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి మాకు వెహికల్స్ ఇవ్వండి అంటే ఈ వెహికల్ కూడా ఇవ్వకుండా ఆఫ్ చేసే ప్రయత్నంలో, ఈ మీటింగ్ సక్సెస్ అవ్వకూడదనే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉంది.
సో లోకేష్ గారు కూడా మొత్తం కూడా అదే సభలలో కానీ వచ్చే దారులు అన్నీ కూడా అన్ని కుల సంఘాలతో కూడా మాట్లాడాడు. సో వాళ్ళ హామీలను ఇక్కడ ఏమైనా ప్రదర్శించే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ ఈ జాయినింగ్స్ విషయంలో కానీ హామీలు కానీ మేనిఫెస్టో తయారు చేస్తున్నారు. ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ కూడా మేనిఫెస్టో ద్వారా ఉమ్మడి మేనిఫెస్టో పెట్టి మరి pawan kalyan గారు, మరి ఇప్పుడు pawan kalyan గారు ఈ సభకు వస్తున్నాడు, chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు ఎన్నో కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టో నెక్స్ట్ మీటింగ్లో రిలీజ్ చేయడం ఇంకా అవ్వలేదు, పూర్తి అవ్వలేదు కనుక నెక్స్ట్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వం ఏదైనా ఈ ప్రభుత్వాన్ని ఓడించాలంటే ఒక సందేశం ఈ రెండు పార్టీలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎన్నికల శంకరావం ఇక్కడ నుంచే పూరిస్తున్నారా?
ఆ ఎన్నికలు ఖచ్చితంగా, ఎందుకంటే ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి, మనందరం కూడా చూస్తున్నాం, ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తాయని చెప్పారు. ఇది ఎన్నికల సంగ్రామంగానే భావించవచ్చు.
Sir, thank you sir.